Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one news యాజమాన్యం. మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ్య కార్మికులకు మద్దతు తెలిపిన బాలయ్య. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పురపాలక సంఘం కార్యాలయం ముందు ఏఐటియుసి ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ మరియు పారిశుద్ధ్య కార్మికుల సమ్మె ఏడవ రోజున సందర్భంగా హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ సమ్మె శిబిరానికి వచ్చి మద్దతు తెలిపారు. అనంతరం హిందూపురం ఎమ్మెల్యే అయిన నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ ఇంజనీరింగ్ మరియు శానిటేషన్ కార్మికులకు వేతనాలు పెంచాలని, ప్రభుత్వ పథకాలను అమలు చేయాలని, పట్టణ అభివృద్ధికి ఫ్రంట్ లైన్ వారియర్స్ లాగా నిలిచే కార్మికులకు అన్యాయం చేయకుండా వారికి సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కార్మికులకు కోరుకున్నట్టు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నానని తెలియజేశారు. ఈ నేపథ్యంలో దీక్ష శిబిరంలో ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు, శానిటేషన్ సెక్షన్ కార్మికులు గౌరవ ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కనిశెట్టిపల్లి వినోద్ కుమార్, జిల్లా కోశాధికారి బాబు, పట్టణ అధ్యక్షులు జబీవుల్లా, పట్టణ కార్యదర్శి మారుతిరెడ్డి, సహాయ కార్యదర్శి ఇస్మాయిల్, మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు అఖిల్ రాజ్, కార్యదర్శి హృదయేశ్వర్, ఉపాధ్యక్షులు రజనీ, నరేష్, వరదరాజులు, శ్రీనివాసులు, ఐనర్, సహాయ కార్యదర్శులు సుబ్రహ్మణ్యం, నాగలక్ష్మి, ఇరుగమణిపారి శ్రీదేవి విభాగం అధ్యక్షులు ముత్యాలప్ప, కార్యదర్శి సురేష్, లక్ష్మీదేవి, సిద్దమ్మ, అంజీ, వినోద్, వెంకటేష్ పాల్గొన్నారు.
శాసనసభ్యులు మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మనందరికీ మద్దతు తెలియజేయడానికి విచ్చేశారు. వారికి మనందరి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారు మనతో ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరూ మొత్తం మున్సిపాలిటీ కార్మికులు అయితే అయితే అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ వర్కర్స్ అయితేనేమి, లేకపోతే పారిశుద్ధ కార్మికులు అయితేనేమి అందరు కూడా ఇలా రోడ్డుకి ఎక్కడం అన్నది, అయినా ప్రభుత్వం దీనికి చర్చకపోవడం, అలాగా మీరు నెల రోజులైంది ధర్నా మొదలుపెట్టి, అయినా వాళ్ళు స్పందించకపోవడం అనేది చాలా దారుణం, చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మీరంతా కూడా ఎవరు వాటర్ డిపార్ట్మెంట్, దాని తర్వాత లైటింగ్ అండ్ కంప్యూటర్ ఇంజనీర్స్, అందరు ఇంజనీరింగ్ చేస్తున్నారు. మరి మనం ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి ఎంత ముందు ముందు ముందుగా అసలు పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇచ్చేవాడు. మన ఊరు, మన పట్టణం, అలాగే మన పరిసరాలు అన్ని కూడా, అలాగే మన ఆరోగ్యం, ఇవన్నీ కూడా బాగుండాలని అదే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ముందు దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి రావడానికి, పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. మనకి తుమ్మకుంట ఇవన్నీ ఉన్నాయి. అటువంటి ఎవరు రాకూడదు ఇక్కడికి, ఏదైతే అభివృద్ధి జరగకూడదు, అభివృద్ధి శూన్యం. అలా మిమ్మల్ని ఇలా మీరు ధర్నా కూర్చున్నా కూడా చలించని, అసలు స్పందన తెలియజేయని ఇటువంటి ప్రభుత్వం వైఖరికి వాళ్ళ ధోరణిని నేను ఎంతో దారుణంతో బాధగాను దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. మీ అందరికీ నా సంఘీభావం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దగ్గరలోనే ఉన్నాయి మనకి ఎన్నికలు, మంచి రోజులు వస్తే మనకి మళ్ళీ మీకు ఇవ్వాల్సిన సముచితమైన మీ యొక్క అవసరాలు అయితేనేమి అన్ని తీర్చే మన ప్రభుత్వం వస్తుంది. మీకు తప్పకుండా అన్ని మీ అవసరాలు, అలాగే మీ యొక్క ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయడం అయితేనేమి, లేకపోతే మనకి ఆహార మన ఉద్యోగ భద్రత కల్పించడం ఇటువంటివి, అలాగే జీతాలు పెంచడం, వీటిలో మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయో అన్నింటిలో కూడా తీసుకెళ్తాం. తప్పకుండా వాటిలన్నింటినీ మేనిఫెస్టోలో పెట్టేలా, అలాగే వాటిలన్నింటినీ పెట్టడం కాదు, వాటన్నింటినీ అమలు చేసేలా తప్పకుండా తీసుకుంటాం, చర్యలు తీసుకుంటాం. మీ అందరూ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.